Praise the lord. ఈరోజు బైబిల్ ధ్యానము అసూయ అను పిశాచి. నా పాదములు జారుటకు కొంచెమే తప్పెను, నా అడుగులు జార సిద్ధమాయెను. భక్తిహీనుల క్షేమము నా కంటబడినప్పుడు గర్వించు వారిని బట్టి నేను మత్సరపడితిని. కీర్తనల గ్రంథము డెబ్బై మూడో అధ్యాయము రెండు మూడు వచనములు. అసూయను బట్టియే అనేకులు జారి నిజముగానే పాతాళ కూపములోనికి వెళ్ళిపోయిరి. వారు తమ దండు పాలెములో మోషేయందును యెహోవాకు ప్రతిష్ఠితుడైన అహరోనునందును అసూయపడిరి. భూమి నెరవిడిచి దాతానును మృంగెను, అది అబీరాము గుంపును కప్పివేసెను, ప్రాణముతో పాతాళములో కూలిరి. కీర్తనల గ్రంథము నూట ఆరో అధ్యాయము పదహారో వచనము, సంఖ్యాకాండము పదహారో అధ్యాయము ముప్పై మూడో వచనము. వేరే మాటలలో చెప్పినచో అసూయపరులైన జనులు పరలోకమునకు మాత్రమే కాదు ఈ భూమికి కూడా నిష్ప్రయోజకులై ఉన్నారు. ఆ గోత్రకర్తలు మత్సరపడి యోసేపును అమ్మివేసిరి. అపోస్తుల కార్యములు ఏడో అధ్యాయము తొమ్మిదో వచనము. మనలో అసూయ ఉన్నప్పుడు మనము క్రియాత్మకముగా మన యోసేపు అను యేసును అమ్మివేయుచున్నాము. మనం ఆయనను సిలువ వేయుటకు అప్పగించుచున్నాము. ప్రధాన యాజకులు అసూయ చేత యేసును అప్పగించిరి. మార్కు సువార్త పదిహేనో అధ్యాయము తొమ్మిదో వచనము. అయితే యూదులు మత్సరపడి పనిపాటులు లేక తిరుగు కొందరు దుష్టులను వెంటబెట్టుకుని గుంపు కూర్చి పట్టణమెల్లా అల్లరి చేసిరి. అపోస్తుల కార్యములు పదిహేడో అధ్యాయము ఐదో వచనము. మనము మత్సరపడినట్లయితే మనము దేవుని పనిని నశింపచేసి తొందర కలుగజేయు వారముగా మారుదుము. మన విశ్వాసమును కోల్పోయినప్పుడు మనము ఇతరుల విశ్వాసమును కూడా పాడు చేయుదుము. అయితే యేసు ప్రభు ఉంచిన మంచి నిదర్శనము చూడండి. నేను చేయు క్రియలు నాయందు విశ్వాసముంచువాడును చేయును, వాటికంటే మరి గొప్పవియు అతడు చేయును. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పన్నెండో వచనము. తన శిష్యులు తనకంటే ఎంతో ప్రయోజకులుగా ఉండవలెననియు తాను చేసిన కార్యముల కంటే మరి గొప్ప కార్యములు చేయవలెననియు యేసు కోరెను. సర్వశక్తిమంతుడైన దేవుడగు యేసు ప్రభు మన్నైన మనుష్యుని అంత స్థాయికి హెచ్చింపవలనని కోరియుండగా, ఇతరులు ముఖ్యముగా మనకంటే అనుభవములో చిన్నవారు మనకంటే అధికముగా గౌరవింపబడి ఆశీర్వదింపబడినప్పుడు దాని నిమిత్తము మనమెంత అధికముగా దేవునిలో ఆనందించి ఆయనను స్తుతించవలెను. అపోస్తులైన పౌలు గారికున్న చక్కని ఆత్మను చూడుడి. క్రీస్తు యేసునందు మీకు అనుగ్రహింపబడిన దేవుని కృపను చూసి మీ విషయమై నా దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము నాలుగో వచనము అని వ్రాయుచున్నాడు. మనము పొందిన కృప కొరకు దేవునికి కృతజ్ఞతలు చెల్లించుట సులభమే, కానీ ఇతరులు పొందిన కృప నిమిత్తము దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతలు చెల్లించుటకై మనకు మరి గొప్ప కృప మరియు వినయము అవసరము. ప్రియమైన దేవుని బిడ్డ, ఒకవేళ హేయమైన దుష్ట అసూయయు ఆత్మ నీ ఆత్మలో క్రియ చేయుచున్నదా అని నీవు పరీక్షించుకొని చూచుకొనుము. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.